హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూసినటువంటి యాసంగి రైతు భరోసా ఉన్నట్టా లేనట్టా, ఎంత మొత్తంలో డబ్బులు పడబోతున్నాయి ఏంటి, ఈసారి ఏడు వేల ఐదు వందలు అదేవిధంగా ఆరు వేల రూపాయల ఎంత జమ కాబోతుంది, ఎవరెవరికి ముందుగా జమ కానుంది, ఏ జిల్లాలకు సంబంధించి, అదేవిధంగా ఎవరు అనర్హులు అవుతారు, ఆ వివరాలు ఏంటి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. వీరి ఖాతాల్లో వచ్చేసి మూడు వేల రూపాయలు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. ఏ పథకానికి సంబంధించి ఏంటి ఆ వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. ఇక ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే చిన్న మరియు సన్నకారు రైతులకు సంబంధించి వీరికి నెలకు మూడు వేల రూపాయలు అనేది వస్తుందన్నమాట. సో స్థిరమైన పెన్షన్ రూపంలో ఏం చేయాలి ఏదనంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు, నెలకు పదిహేను వేల రూపాయల కంటే తక్కువ ఆదాయం మరియు రెండు హెక్టార్ల భూమి సాగు ఉన్న రైతులకు సంబంధించి ఈ పథకానికి అర్హులు అనమాట. అరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత జీవితాంతం ఈ పెన్షన్ అనేది అందుతుంది. అది వృద్ధాప్యంలో రైతులకు ఆర్థిక స్వతంత్రతనైతే కల్పించడం జరుగుతుందన్నమాట. ఈ పథకంలో ఒక భాగస్వామ్య పెన్షన్ పథకం, రైతు నెలవారీ ఎంత మొత్తాన్ని జమ చేస్తారు, కేంద్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని అందిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల వయసులో చేరితే నెలకు ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే యాభై ఐదు రూపాయలు, అదేవిధంగా నలభై సంవత్సరాల వయసులో కనుక చేరితే నెలకు రెండు వందల రూపాయలు అనేది చెల్లించాలి. Life Insurance Corporation of India L I C ద్వారా నియమించబడుతుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి సిఎస్ఎస్ అనగా కేంద్రాలు మరియు వ్యవసాయ ఆ యొక్క శాఖ సహాయంతో సులభంగా నమోదు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు ఈ పథకానికి అర్హులవుతారు కాబట్టి ఇవన్నీ డాక్యుమెంట్లు కూడా ఆధార్ కార్డు, మన యొక్క పూర్తి స్థాయిలో మన పట్టా పాస్ పుస్తకం, తగిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు అందుబాటులో సిఎస్ సెంటర్ లేకపోయినా నెట్ సెంటర్ ద్వారా కూడా ఈ పథకాన్ని వాడుకోవచ్చు అనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం ఇటీవల కాలంలో వానాకాలం సీజన్ ఏదైతే ఉందో ఎనభై రెండు లక్షల మంది ఖాతాల్లో డబ్బులు అనేది అంటే రైతులు ఉన్నారన్నమాట. అందులో వచ్చేసి దాదాపుగా పది లక్షల మంది తీసేశారు వానాకాలం సీజన్లో. ఇప్పుడు కొత్తగా యాసంగి సీజన్ ప్రారంభం కావడంతో సో ప్రభుత్వం నిధుల కొరత వల్ల గతంలో చూసుకున్నట్లయితే మనకు దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లోనే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ అనేది స్టార్ట్ అయింది డిసెంబర్ నెలలో. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఎలక్షన్ సంబంధించి అయితే నడుస్తుంది. ఆ రేపు అనగా మనకు పూర్తి స్థాయిలో ఈరోజు ముఖ్యంగా రైతులు అదేవిధంగా యావత్ మొత్తం మొదటి విడతలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ మొదటి విడతలో అయితే ఎలక్షన్లు అయితే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు, వార్డు మెంబర్ అయితే ఉన్నాయి, జరగనున్నాయి. కాబట్టి ఈ తరుణంలోనే యాసంగి పైసలు అనేది మనకు ఆల్రెడీ పిఎం కిసాన్ కంటే ముందే రావాలి, కానీ ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్లు అయితే నడుస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈసారి రైతు భరోసా వస్తాయా రాదని దానిపైన చర్చలు నడుస్తున్నట్టు తెలుస్తుంది. అధికారులు ఇప్పటికే నిధులు అనేది వేట సాగిస్తున్నారు. నిధులు కూడా దాదాపుగా యాభై శాతం మేర సిద్ధమైనట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రధానంగా రైతు భరోసా అనేది ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు వార్డు మెంబర్ అనేది గుర్తుల వారీగా పార్టీ అతీతంగా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు కాకుండా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే మనకు క్రిస్మస్ సందర్భంగా ఏదైతే ఇవ్వనున్నట్లు కూడా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. కొంతమంది అంటున్నారు ఈ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఏదైతే మొదటి విడత అయిపోయిన తర్వాత సెకండ్ విడత నుంచి పైసలు అనేది రైతుల ఖాతాల్లో ఆ నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మొదటి విడతలో ఇక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి దాన్ని బట్టి అంచనా వేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈసారి ఆరు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అందించబోతున్నట్లు లేటెస్ట్గా తాజా సమాచారం అయితే అందుతుందన్నమాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎకరాల మేర ఉన్న ఫామ్ ఆయిల్ సాగు విస్తీర్ణం పది లక్షల ఎకరాలకు పెంచడమే లక్ష్యమని, దేశానికి ఫామ్ ఆయిల్ హబ్ తెలంగాణ తయారు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేసే ప్రయత్నం చేశారనమాట. సో ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆయిల్ బిజినెస్ అనేది వేగవంతంగా అభివృద్ధి చెందుతుందని, తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంక్షేమం కోసం రెండేళ్లలో లక్ష కోట్లు ఖర్చు చేశామని, ఆర్థిక ప్రగతిలో వ్యవసాయ రంగం గ్రోత్ ఇంజన్గా మారుతుందని, వ్యవసాయ పరిశోధనలో వైవిధ్యం పెరుగుదల, వాతావరణ స్థితిగతులు, అదేవిధంగా స్థాపక పద్ధతులు ఇక సాధించేందుకు గాను వీలుగా ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించినట్లు చెప్పారు. థాయిలాండ్కు చెందినటువంటి ఆయిల్ ఫామ్ విత్తన ఉత్పత్తి సంస్థ యూనివానిచ్ సహకారంతో సీడ్ ప్రాసెస్ యూనిట్ను కూడా నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఈసారి పిఎం కిసాన్ పైసలు అనేది తొమ్మిది వేల రూపాయలు అనేది జమ కాబోతున్నాయి అన్నమాట. రైతుల ఖాతాల్లో చిరునవ్వులు వినిపించేందుకు కేంద్రం కూడా సిద్ధమవుతుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఏ విధంగా ఏంటి ఎవరెవరికి రాబోతుంది ఏంటంటే గతంలో చాలామంది ఈ కేవైసీని కంప్లీట్ చేసుకోలేదు. ఇప్పటి వరకు ఇరవై ఒక విడత డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి ఆరు వేల రూపాయలు ఇలా ఎనిమిది వేల రూపాయలు జమ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇక తొమ్మిది వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట సోషల్ మీడియాలో. సో అయితే ఇక ఎందుకంటే మనకు మూడు విడతలు వచ్చేసి ఆరు వేల రూపాయలు, ఇది ఇది కాస్త తొమ్మిది వేల రూపాయలకు ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు. ఇందులో వచ్చేసి ఆగస్టు సెప్టెంబర్ నెలలో వరుస సమావేశాలు అయితే ప్రారంభమవుతాయని చెప్పేసి ఇందుకు సంబంధించి రాజ్యాంగం ఆర్టికల్ వన్ వన్ టూ కింద తయారు చేసినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆర్థిక నివేదిక రాబోయే సంవత్సరంలో ప్రభ ప్రజాప్రభుత్వ నిధులు ఎక్కడ ఎలా ఖర్చు చేస్తుందని ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రారంభించినప్పటి నుండి రైతులకు ఏటా ఆరు వేల రూపాయల సాయం అయితే అందుతుంది. ఇవి ఒక్కొక్క వెయ్యి రూపాయలు అనేది విడతకు పెంచి దాదాపు మొత్తం తొమ్మిది వేల రూపాయలు అనేది చేయబోతున్నట్లు తాజాగా అంచనాల ప్రకారం అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంఖ్య గణనీయంగా తగ్గిందన్నమాట. దీనికి ప్రధానంగా కారణం వచ్చేసి వీళ్ళంతా కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోవడం, అంటే బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ అనేది లింక్ చేసుకోకపోవడం, దాంతోపాటు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయకపోవడం, ఎన్పి ఎన్పిసిఐ ఏదైతే ఉందో అది లింక్ చేయకపోవడం, అకౌంట్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం, ఆ పట్టా పాస్ పుస్తకం గతంలో వచ్చేసి ఇతర కారణాల వల్ల వారికి ఇరవై ఒక్క విడత ఇరవై విడతలు కూడా జమ కాలేదనమాట. త్వరలోనే రిలీజ్ చేసేటువంటి డబ్బుల కోసం తప్పనిసరిగా మీరు ఈకేవైసీ, అదేవిధంగా ఆన్లైన్లో స్టాటస్లో లిస్ట్లో కూడా నవ్యర్ స్టాటస్లో పేరు కూడా వచ్చే విధంగా ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి, ఒకవేళ ఇప్పటివరకు కనుక మీకు పిఎం కిసాన్ పైసలు అనేది జమ కాకపోతే ఏఓను తప్పనిసరిగా సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వారు ఎందుకంటే మీకు ఎలాంటి పొరపాట్లు జరిగాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మనకు అందించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. తెలంగాణలో ఇప్పటికే మనకు రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అందించాలని చూస్తున్నారు. అందులో వచ్చేసి ఎవరికి ముందుగా ఇవ్వబోతున్నారు ఏంటి, దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో మాదిరిగా కాకుండా ఒకేసారి దాదాపుగా ఒక వారం రోజుల్లో గతంలో ఎలా అయితే రిలీజ్ చేశారో అలా కాకుండా ఇక విస్తీర్ణం వారీగా ప్రభుత్వం ఖజానాను బట్టి ఇలా ఒక రోజుకు ఒక ఎకరం రెండు ఎకరాలు ఇలా గతంలో ఏదైతే ప్రభుత్వం ఫాలో అయిందో ఆ విధానంతో ఫాలో అవుతూ ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పడే అవకాశాలు అయితే అంటున్నారు. కానీ రైతాంగం కూడా ఈ నెలలో పడ్డా పర్లేదు, కానీ తప్పనిసరిగా రైతులకు మేలు జరగాలంటే తప్పనిసరిగా రైతు భరోసా పైసలు జమ కావాలని, సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా ఒక డేటా దీనిపైన ఒక స్పష్టత కావాలని చెప్పేసి రైతాంగం కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మాత్రం ప్రభుత్వం ఇక త్వరలోనే ఒక స్పష్టమైనటువంటి కీలక అప్డేట్ రావడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.